Tollywood బ్రహ్మణ కులం వారు ఎవరెవరు ఉన్నారన్నది ఈ వీడియోలో చూద్దాం. దయచేసి ఇదొక ఇన్ఫర్మేటివ్ వీడియోగానే చూడండి తప్ప ఎలాంటి అభ్యంతరకరమైన కామెంట్స్ మాత్రం పెట్టవద్దని మా మనవి. చంద్రమోహన్ గారు హీరోగా, సెకండ్ హీరోగా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా విశేషమైన ప్రతిభ కనబరిచిన స్టార్ యాక్టర్. ఈయన కూడా బ్రాహ్మణ కులానికి చెందిన వారే. ఇక డైరెక్టర్ కె విశ్వనాథ్ గారు కలలే ప్రాణంగా, కలలే తన జీవన కథగా మార్చుకున్న స్టార్ డైరెక్టర్ ఈయన. ఈయనకు కళా తపస్వి అనే బిరుదు కూడా ఉంది. ఈయన డైరెక్షన్లో వచ్చిన evergreen movie Shankarabharanam. Singer SP Balu గారు ఈయన కూడా ఇదే సామాజిక వర్గానికి చెందినవారు. 40,000కు పైగా పాటలు పాడిన గాన గాంధర్వులు ఈయన. అయితే ఈయన కూడా ఇదే సామాజిక వర్గానికి చెందినవారు. ఇక ఇదే సామాజిక వర్గానికి చెందిన అలనాటి గ్రేట్ డైరెక్టర్ బాలచందర్ గారు కమల్ హాసన్, రజనీకాంత్తో ఎన్నో బ్లాక్ బాస్టర్ మూవీస్ తీశాడు. అయితే కమల్ హాసన్ గారు కూడా బ్రాహ్మిన్సే. ఈయన విశ్వనటుడిగా విశేష పేరు ప్రతిష్టలు గాంచారు. ఈయన కుమార్తె శృతి హాసన్ కూడా హీరోయిన్ గా కొనసాగుతుంది. ఇక సుహాసిని గారు చిరు, బాలయ్యతో ఎన్నో సినిమాల్లో కలిసి వర్క్ చేసిన గ్రేట్ యాక్టర్. ఈమె కూడా ఈ సామాజిక వర్గానికి చెందిన వారే. ఇక తన గాత్రంతో పశుపక్షాదులను కూడా పులకరింప చేయగల గాయకుడు శ్రీ ఘంటసాల వెంకటేశ్వరరావు గారు కూడా ఇదే సామాజిక వర్గానికి చెందినవారు. సింగర్గా, రచయిత్రిగా, హీరోయిన్గా, డైరెక్టర్గా, స్టూడియో అధినేత్రిగా 24 క్రాఫ్ట్స్ పై విశేష అనుభవం పట్టు సాధించిన భానుమతి గారు కూడా ఇదే సామాజిక వర్గానికి చెందినవారు. ఇక అలాగే హీరో జేడి చక్రవర్తి గారు అనగనగా ఒకరోజు, మనీ, ముంబై ప్రియుడు చిత్రాలతో బాగానే నిలదొక్కున్నాడు. ఈయన కూడా ఇదే సామాజిక వర్గానికి చెందినవారు. అలాగే ఇదే సామాజిక వర్గానికి చెందిన మరో నటుడు పీజే శర్మ గారు పాత తరం నటుల నుండి నేటి తరం నటుల వరకు ఎన్నో సినిమాల్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా తన ప్రతిభను చూపారు ఈయన. అయితే ఈయన వారసుల్లో సాయి కుమార్ హీరోగా, డబ్బింగ్ ఆర్టిస్ట్ గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా కొనసాగుతున్నారు. ఈయన తమ్ముడు రవిశంకర్ కూడా డబ్బింగ్ ఆర్టిస్ట్ గా మరియు క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా కొనసాగుతున్నారు. ఇక సాయి కుమార్ కొడుకు లవర్ బాయ్ ఆది కూడా హీరోగా కొనసాగుతున్నాడు. ఇక ప్రేమలేఖ మూవీతో తెలుగు వారికి బాగా చేరువైన హీరో అజిత్ ఇదే సామాజిక వర్గానికి చెందినవారు. ఇక గ్రేట్ డైరెక్టర్ జంజాల గారు హాస్య బ్రహ్మగా పేరు పొందిన ఈయన నాలుగు స్తంభాల ఆట, ఆహనా పెళ్ళంట వంటి సినిమాలతో తెలుగు ప్రేక్షకులను కడుపుబ్బ నవ్వించారు. ఇక ఫీమేల్ సింగర్స్ ఘంటసాల గారు, బాలు గారితో పోటాపోటీగా పాటలు పాడిన పి సుశీల గారు, జానకి గారు కూడా ఇదే సామాజిక వర్గానికి చెందినవారు. ఇక హీరో అడివిశేష్ గారు తనదైన ప్రత్యేకమైన నటనతో థ్రిల్లర్ అండ్ సస్పెన్స్ జోనర్లో ప్రేక్షకులను అలరిస్తూ వస్తున్నారు. ఇక లిరికిస్ట్ వేటూరి సుందరమూర్తి గారు లెక్కలేనన్ని పాటలు రాసిన గ్రేట్ లెజెండరీ. అలాగే చందమామ రావే అనే జాలి పాటనైనా, మేఘాలలో తేలిపోదాం, నువ్వు నువ్వు అంటూ పాడే విరహ గీతాన్ని అయినా రాసి మెప్పించగలరు అని నిరూపించుకున్న మరో లిరికిస్ట్ సీతారామమూర్తి గారు కూడా ఇదే సామాజిక వర్గానికి చెందినవారు. కమీడియన్ గా మంచి గుర్తింపును తెచ్చుకున్న ధర్మవరపు సుబ్రహ్మణ్యం గారు కూడా ఇదే సామాజిక వర్గం. ఇక అలాగే మరో కమీడియన్ నీది తెనాలే నాది తెనాలే అంటూ పాపులర్ అయిన ఏవిఎస్ గారు కూడా ఇదే సామాజిక వర్గానికి చెందినవారు. ఇక అలాగే అలనాటి గ్రేట్ యాక్టర్ సివిఎస్ గారు ఎన్టీఆర్ తో అనేక చిత్రాలలో నటించి తనదైన ప్రత్యేక నటనతో ఆడియన్స్ ని విశేషంగా అలరించారు ఈయన. ఇక ఘంటసాల, బాలు గార్ల తర్వాత అంతటి పేరు ప్రఖ్యాతలు తెంచుకున్న సింగర్ రామకృష్ణ గారు కూడా ఇదే సామాజిక వర్గానికి చెందినవారు. ఆయన కుమారుడు హీరోగా కొన్ని సినిమాల్లో నటించి మెప్పించాడు. ఇక తర్వాత ఇదే సామాజిక వర్గానికి చెందిన హీరో అరవింద్ స్వామి గారు. రోజ్ రోజ్ రోజా పువ్వా అంటూ అలరించిన రమ్యకృష్ణ గారు కూడా ఇదే సామాజిక వర్గానికి చెందినవారు. ఇక హీరోయిన్ గా లయ గారు ఫ్యామిలీ ఓరియంటెడ్ సినిమాల్లో ఎక్కువగా నటించి అలరించారు. ఇక కమీడియన్ ఎల్బి శ్రీరామ్ గారు కూడా ఇదే సామాజిక వర్గానికి చెందినవారు. రైటర్ గా కూడా ఈయనకు మంచి పేరు ఉంది. అలాగే మరో నటులు నాగభూషణం గారు విలన్ గా ఒక స్థాయిలో వెండితెరపై చక్రం తిప్పిన మహానటులు ఈయన. ఇక ఆ తర్వాత శంకరాభరణంతో కలకాలం నిలిచిపోయే ఖ్యాతి సంపాదించిన సోమయాజులు గారు కూడా ఇదే సామాజిక వర్గానికి చెందినవారు. ఆయన సోదరుడు జేవి రామానుజం గారు కూడా నటుడిగా మంచి పేరును సంపాదించుకున్నారు. ఇక లిరికిస్ట్ గా, రైటర్ గా తిరుగులేని ఆధిపత్యాన్ని చూపించిన the great ఆరుద్ర గారి పూర్తి పేరు భాగవతుల సదాశివ శంకర శాస్త్రి. ఇక ఫీమేల్ ఆర్టిస్టుల విషయానికి వస్తే సింగర్ గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా తన ప్రత్యేకతను చాటుకున్న ఎస్పి శైలజ గారు కూడా ఇదే సామాజిక వర్గానికి చెందినవారు. ఇక అలనాటి పాత తరం హీరోయిన్ కాంచనా గారు కూడా ఇదే వర్గానికి చెందినవారు. ఇక ఈమె కంటే మోస్ట్ సీనియర్ ఆర్టిస్ట్ కాంచనమాల గారు కూడా ఇదే సామాజిక వర్గం. ఇక అలనాటి హీరోయిన్స్ లో ఒకరు జమున గారు. ఏఎన్ఆర్, ఎన్టీఆర్ గారితో పలు సినిమాల్లో నటించిన గొప్ప నటి ఈమె. ఇక కోట శ్రీనివాసరావు గారు మరియు కోట శంకర్రావు కూడా అన్నదమ్ములు. వీరిద్దరూ కూడా నటనలో మంచి పేరును తెచ్చుకున్నారు. కోట శ్రీనివాసరావు గారు అయితే టాప్ మోస్ట్ క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా బిజీగా లైఫ్ ను లీడ్ చేశారు. ఇక విప్లవ గీత రచయిత శ్రీశ్రీ గారిని ఈ సందర్భంగా స్మరించుకోవడం ఎంతగానో సంతోషాన్ని ఇస్తుంది. ఇక మరో రచయిత, నేటి తరాన్ని ఎంతగానో అలరిస్తున్న రామజోగయ్య శాస్త్రి గారు కూడా బ్రాహ్మణులే. ఇక అలాగే కమీడియన్ గా తన బాడీ లాంగ్వేజ్ తో విశేషమైన గుర్తింపును తెచ్చుకున్న ఐరన్ లెగ్ శాస్త్రి గారు కూడా ఇదే సామాజిక వర్గానికి చెందినవారు. ఇక ఆ కాలం నాటి గొప్ప నటులు పద్మనాభం గారు కూడా ఇదే సామాజిక వర్గం. ఇక డైరెక్టర్ త్రివిక్రమ్ శ్రీనివాస్ గారి గురించి కూడా చెప్పుకోవాలి. కలైజా, అత్తారింటికి దారేది వంటి సినిమాలను తెరకెక్కించిన ఈయన కూడా ఇదే సామాజిక వర్గానికి చెందినవారు. ఇక హీరోయిన్ ప్రియమణి నారప్ప సినిమాలో హీరోయిన్ గా నటించి ఆకట్టుకున్నారు. ఇక మ్యూజిక్ డైరెక్టర్ గా తక్కువ కాలంలోనే నెంబర్ 1 పొజిషన్ ను సంపాదించిన అనిరుద్ గారు కూడా ఇదే సామాజిక వర్గానికి చెందినవారు. ఇక ఆర్టిస్ట్ గా చెప్పుకోదగ్గ సినిమాల్లో నటించిన కాలంబరి కిరణ్ గారు కూడా ఇదే సామాజిక వర్గానికి చెందినవారు. ఇక మ్యూజిక్ డైరెక్టర్ మణి శర్మ గారు కూడా బాలయ్య, వెంకీ సినిమాలకు మంచి మ్యూజిక్ ని అందించిన గ్రేట్ మ్యూజిక్ డైరెక్టర్. ఇక మరో గొప్ప మ్యూజిక్ డైరెక్టర్ గురించి చెప్పుకోవాలనుకుంటే కేవి మహాదేవన్ గారు. ఇక ఆ తర్వాత హరీష్ శంకర్ గారు గబ్బర్ సింగ్ వంటి పలు మాస్ చిత్రాలను తెరకెక్కించి మాస్ డైరెక్టర్ గా కొనసాగుతున్నాడు. ఇక నటునిగా, కమీడియన్ గా ఒక వెలుగు వెలిగిన శుభలేఖ సుధాకర్ గారు కూడా ఇదే సామాజిక వర్గానికి చెందినవారు. ఈయన డబ్బింగ్ ఆర్టిస్ట్ గా కూడా కొనసాగాడు. ఇక అలాగే సంగీత దర్శకులు ఎస్ రాజేశ్వరరావు గారు చిట్టి చెల్లెలు, కురుక్షేత్రం, భక్తి ప్రహ్లాద వంటి పలు చిత్రాలకు వర్క్ చేశారు. ఈయన కుమారులు కోటి గారు కూడా తన తండ్రికి తగ్గ తనయుడిగా అనేక చిత్రాలకు సంగీతంతో ప్రాణం పోశాడు. ఇక మరో మ్యూజిక్ డైరెక్టర్ ప్రస్తుతం మంచి ఫామ్ లో ఉన్న తమన్ గారు కూడా ఇదే వర్గానికి చెందినవారు. ఇక అలాగే సింగర్ సునీత గారు తన గాత్రంతో ఎన్నో పాటలకు అందాన్ని తీసుకువచ్చారు. ఇక ఆ తర్వాత రీచా గంగోపాధ్యాయ కూడా ఇదే సామాజిక వర్గానికి చెందినవారు. నాగవల్లి, మిరపకాయ సారొచ్చారు వంటి చిత్రాల్లో నటించారు. ఇక కన్నడ సూపర్ స్టార్ ఉపేంద్ర తెలుగులోను మరియు తమిళంలోనూ నటించి మంచి పేరును తెచ్చుకున్న గ్రేట్ యాక్టర్ ఈయన. ఎన్టీఆర్, ఏఎన్ఆర్, శోభన్ బాబులతో పలు చిత్రాల్లో నటించిన గ్రేట్ కమీడియన్ రాజబాబు గారు కూడా ఇదే సామాజిక వర్గానికి చెందినవారు. వీరి తమ్ముళ్ళు అనంత్, చిట్టిబాబు కూడా పలు చిత్రాల్లో కమీడియన్ గా రాణించారు. ఇక హీరోయిన్ గా కొంతమేర ఆకట్టుకున్న అర్చన గారు కూడా ఇదే సామాజిక వర్గానికి చెందినవారు. అలాగే క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా మంచి ఫామ్ లో ఉన్న మురళీ శర్మ గారు కూడా ఇదే సామాజిక వర్గానికి చెందినవారు. అలనాటి హీరో ఎన్టీఆర్ గారికి దీటుగా కొంతకాలం నటించిన కాంతారావు గారు కూడా ఇదే సామాజిక వర్గానికి చెందినవారు. ఇక తనికెళ్ల భరణి గారు రైటర్ గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా తనలోని విలక్షణమైన నటనను కలమ్మ తల్లికి పరిచయం చేసిన సరస్వతి పుత్రులు ఈయన. అలనాటి గ్రేట్ డైరెక్టర్ బాపు గారు ఎన్టీఆర్, ఏఎన్ఆర్ గారితో పలు సినిమాల్లో తీసి మెప్పించారు. ఇక ఈయనకు స్నేహితులుగా, సన్నిహితులుగా, రైటర్ గా మంచి పేరును తెచ్చుకున్న ముళ్ళపూడి రమణ గారు కూడా ఇదే సామాజిక వర్గానికి చెందినవారు. ఇక అలనాటి గయ్యాలి పాత్రల్లో నటించిన సూర్యకాంతం, ఛాయాదేవి గార్లను కూడా మనం స్మరించుకోవాలి. ఎందుకంటే వారు కూడా ఇదే సామాజిక వర్గానికి చెందినవారు కాబట్టి. ఇక ఎన్టీఆర్, ఏఎన్ఆర్ తో పలు సినిమాల్లో హీరోయిన్ గా నటించి రాణించిన తమిళనాడు రాష్ట్రానికి సీఎం గా పనిచేసిన జయలలిత గారు కూడా ఇదే సామాజిక వర్గానికి చెందినవారు. ఇక లిస్టులో చివరిగా చెప్పుకుంటున్న మహానటి సావిత్రి గారి తర్వాత అంత గొప్ప పేరు తెచ్చుకున్న సౌందర్య గారు కన్నడకు చెందిన ఈమె కూడా బ్రాహ్మణ సామాజిక వర్గానికి చెందిన వారే. ఇవండి బ్రాహ్మణ కులంలో ఉన్న స్టార్ యాక్టర్స్ యొక్క వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే వీడియోకి ఒక్క లైక్ కొట్టండి, అలాగే వీడియోని షేర్ చేయండి, మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను పొరపాటున ఎవరి పేరైనా మర్చిపోతే కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. Bye friends.